నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఒకటవ డివిజన్ తొంభై లక్షలతో అభివృద్ధి పనులు చేసినట్లు తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జి కంటే సాయిబాబా తెలిపారు. నెల్లూరు నగరంలోని ఉమ్మారెడ్డిగుంట వినాయకుడి దేవస్థానం వద్ద మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇరవై ఒకటవ డివిజన్కు అత్యధిక నిధులు మంజూరు చేయించారని అన్నారు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని డ్రైనేజీ నీళ్లు ఎక్కడ నిలబడకుండా ఉండేలా సైడ్ డ్రైన్లతో పాటు సిమెంట్ రోడ్లు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలను చేస్తామన్నారు. తమకు అన్ని విధాలుగా సహకరిస్తున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం టీడీపీ డివిజన్ చాంద్ బాషా అభివృద్ధి పనులను వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు కోటిరెడ్డి, దిలీప్, చేజర్ల కవిత, సుమా, మల్లికార్జున్, మణికంఠ, ఆనంద్, సుబ్బారావు, ప్రకాష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మా వార్డు అభివృద్ధి గురించి చెప్పాలంటే ఈ మధ్యకాలంలో మా ఎమ్మెల్యే గారు ఎనభై ఆరు లక్షలకి వర్కులు తొమ్మిది వర్కులు డివైడ్ చేసి తొమ్మిది వర్కులు శాంక్షన్ చేశారు. దాంట్లో డ్రైన్స్ ఉన్నాయి, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఉన్నాయి. అసలు విషయం ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, అందరూ తెలిసిన విషయమే. అడగైంది అమ్మాయి అన్నం పెట్టదంటారు, కానీ మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచి, ముఖ్య కార్యకర్తలు పిలిచి, మీ వాటిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీ వాటిలో వర్కులు కావాలా, ఏం కావాలో చెప్పండి, ఏం కావాలన్నా మేము శాంక్షన్ చేపి అభివృద్ధి చేపిస్తామని చెప్పి పిలిచి మమ్మల్ని ఆదరించి దగ్గర పిలిచి వర్కులు శాంక్షన్ చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారిదే. ఈ విషయంలో ఎవరి మీద మేము గతంలో చాలామంది నాయకులు తిరిగాను, పనిచేసాను, చేశాం, కానీ మేము అడిగేవాళ్ళం. కానీ మా ఎమ్మెల్యే శ్రీధర్ గారి మటుకు మమ్మల్ని మీ వార్డు సమస్యల గురించి ఏమున్నా కానీ మా దృష్టి తీసుకురండి, మేము దగ్గర చేపిస్తాము అని ఆయనే పిలిచి శాంక్షన్ చేపించి ఆయన పర్యటించి ఏం కావాలో ఆయన చూసుకుంటూ మాకు ఇచ్చిన ఘనత ఆయన శ్రీధర్ గారిది. ఇంక చెప్పాలి బ్రదర్ కూడా, బ్రదర్ గిరిధర్ గారి విషయం చెప్పాలంటే ఆయన మనం విజిటింగ్ విజిట్ వచ్చాడు, వర్క్ చేస్తలేదు, పరిచయం చేయడానికి వచ్చాడు. ఈ వీధిలో కాలువ శాంక్షన్ చేస్తున్నాం మేము, రోడ్డు బాగలేదు అని ఒక స్థానికులు వచ్చి అడిగారు. అడిగి అడగముందు చూసి రోడ్డు బాగలేదు ఆయనే చూసి ఇమ్మీడియట్ శాంక్షన్ చేసిన ఘనత గిరిరెడ్డి గారు. అన్నదమ్ములు అభివృద్ధి విషయాల్లో శ్రీరెడ్డి గారు అయితే, వాళ్ళ బ్రదర్ గిరిరెడ్డి గారు అయితే అన్నదమ్ముల పోటీల మీద ప్రతి వార్డులు తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. ఇంతకన్నా మాకు కావాల్సింది ఏం లేదు. ఇంకపోతే ఈ మధ్యకాలంలో ప్లస్ మన మున్సిపల్ ఆఫీస్ పోయి కార్పొరేషన్ పోయి ఎమ్మెల్యే గారు గిరిరెడ్డి అందరూ పోయేసి రైల్వే డిపార్ట్మెంట్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ పెట్టి కొండపల్లి గేట్ కానీ ఉమ్మాడిగుంట గేట్ కానీ అండర్ బ్రిడ్జి అండర్ బ్రిడ్జి కావాలని చెప్పి గవర్నమెంట్తో రైల్వే ఎంప్లాయీస్తో ఫైట్ చేసి శాంక్షన్ చేశారు శాంక్షన్ చేశారు. ఈ విషయంలో మా ఎమ్మెల్యే గారికి మా ఉమ్మాడిగుంట ప్రజలైతేమి, బీవీ ప్రజలైతేమి జీవితాన్ని రుణపడి ఉంటాం. కొండపాలెం గేట్ ఇప్పుడు రిపేర్లో ఉండి అనాదిగా చాలా ఇబ్బంది పడతా వారానికి ఒకసారి కొండపాలెం గేట్ రిపేర్ అయ్యి ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎప్పుడైతే బ్రిడ్జి బాక్స్ టైప్ బ్రిడ్జి శాంక్షన్ అన్నారో మా ఉమ్మాడి ప్రజలకి చాలా ఆనందంగా ఉంది. ఈ విషయంలో జీవితకాలం ఉమ్మాడి ప్రజలు మా ఎమ్మెల్యే శ్రీధర్ గారిని మర్చిపోరు.
పాత్రికా విలేకరుల సమావేశం ఏర్పడిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క గౌరవనీయ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ బ్రదర్ గిరిరెడ్డి గారు ఒకే భారతదేశ చరిత్రలో ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపన అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టింది. ఒకే ఒక రోజు నూట ఐదు శంకుస్థాపన. ఆ నూట ఐదు శంకుస్థాపనలో ఇరవై ఒకటవ డివిజన్లో ఎనిమిది యొక్క అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ డివిజన్ తెలుగుదేశం నాయకులకి, మరి కార్యకర్తలకి, మిత్రులకి, మీ మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. మొత్తం ఈ ఇరవై ఒకటో డివిజన్కి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి యొక్క శాంక్షన్ చేసింది ఎనభై ఆరు లక్షలు దాదాపు.
సీను.
ఈ ఎనభై ఆరు లక్షల్లో నాలుగు సీసీ డ్రైనేజీలు, నాలుగు సీసీ రోడ్లు, ఐదు సీసీ డ్రైనేజీలు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం కూడా పూర్తి అయిపోయినాయి. పూర్తయి మేము వచ్చే నెల మే పదిహేనో తారీఖున ప్రారంభోత్సవం కూడా చేస్తాము. ఈ కార్యక్రమం ఎంతో శ్రద్ధగా మా గిరిరెడ్డి గారు ఒకటి రెండు సార్లు వచ్చి ఈ యొక్క పనులను పరిశీలన చేసి ఎలా జరుగుతున్నాయి, నాణ్యతగా జరుగుతున్నాయా, సరిగ్గా జరగలేదా, దగ్గరుండి పనులు పరీక్షించి అభివృద్ధి కార్యక్రమం పూర్తి చేశారు. రేపు ఈ నెల మే పదిహేను తారీఖున ఈ యొక్క కార్యక్రమం ప్రారంభోత్సవం చేస్తాం. ప్లస్.
మా రూరల్ ఎమ్మెల్యే గారు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు మూడోసారి విజయం సాధించిన తర్వాత ఈ పది నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా మార్చి తొమ్మిదవ తేదీన నూట ఐదు వర్కలకి ఒకే రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దాని తర్వాత విడతల వారీగా ఒక వారంలో మూడు వందల మూడు ఈ నూట ఐదు వర్కులతో కలిపి మూడు వందల మూడు వర్కులకి శంకుస్థాపన చేయడం జరిగింది. మూడు వందల మూడు వర్కులు దాదాపుగా పూర్తయినాయి. ఈ నెల మే నెల పదిహేనో తేదీన ప్రారంభానికి అన్ని సిద్ధంగా ఉన్నాయి. అనుకున్న టయానికంటే ముందుగానే వర్కులు చేయడం జరిగింది కాంట్రాక్టర్లందరూ. పోతే మా డివిజన్ నందు ఎనభై ఆరు లక్షలతో మాకు అభివృద్ధి పనులు శాంక్షన్ చేయడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. సీసీ డ్రైన్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి దాదాపుగా అన్నీ పూర్తయినాయి. పూర్తయిన తర్వాత మా కార్యకర్తల చేతే ప్రతి పనిని ప్రారంభించుటకు రంగం సిద్ధం చేసుకున్నాము. మే పదిహేనో తేదీన ప్రతి వర్క్ని మా కార్యకర్తల చేత ప్రారంభించి ప్రజలకు అంకితం ఇవ్వడం జరుగుతుంది. పోతే ఈ కొండాయపాలెం గేట్ దగ్గర అండర్ బ్రిడ్జి కానీ, డివి నగర్లో ఇరవై రెండో డివిజన్ డివి నగర్లో కరెంట్ ఆఫీస్ దగ్గర అండర్ బ్రిడ్జి కానీ రెండు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి కూడా తొందరగా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రెండు వర్కుల్ని, ఈ మూడు వందల మూడు వర్కుల్లో మా ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వాళ్ళ అన్న తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు మరీ శ్రద్ధగా ప్రతి వర్క్ని ప్రతి నిత్యం పర్యవేక్షించి అధికారులకు సూచనలు ఇస్తూ పనులన్నీ పూర్తి చేయడం జరిగింది. కావున మా డివిజన్ తరఫున, మా ప్రజల తరఫున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటున్నాం. కరెక్ట్ వచ్చిందా లేదా?